నమస్తే అండి అందరికీ. రేపే మరి మార్గశిర మొదటి లక్షవారము, అంటే రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఏడో తారీఖు అన్నమాట. అయితే ఈ గురువారం నాడు ఎటువంటి నియమాలు మనం పాటిస్తూ అమ్మవారికి పూజ చేసుకోవాలి, ఎటువంటి ప్రసాదాలు పెట్టాలి, ఇంకా ఈ పూజ ఎవరు చేసుకోవచ్చు అనే దాని గురించి తెలుసుకుందాం. చాలా సులువుగా ప్రతి ఒక్కరు కూడా చేసుకునే విధంగానైతే ఉంటుంది ఈ పూజ. కానీ చాలా మంది నియమాలు అంటూ భయపడిపోతూ ఉంటారు. మనం ఎలాగైతే వరలక్ష్మి వ్రతం చేస్తున్నామో అదే విధంగా శుచి అయ్యి శుభ్రంగా చేసుకుంటే ఆ తల్లి అనుగ్రహం మన పైన ఎల్లకాలం ఉంటుంది. అయితే ముఖ్యంగాను ఈ మార్గశిర మాసము, మార్గశిర మాసము ప్రత్యేకించి శ్రీ మహావిష్ణువుకి, శ్రీ మహాలక్ష్మికి ఎంతో ప్రీతికరమైన మాసము అని అంటారు. మరి అందుకే కదా ఈ మాసంలోని మనకి ఎన్నో వ్రతాలు, పూజలు, నియమాలు కూడా ఉంటాయి. అయితే చాలా మందికి ఈ విషయాలు తెలియవు. ముఖ్యంగాను పెళ్లి కాని ఆడపిల్లలు, పెళ్ళైన వారు కూడాను ఈ మాసంలోని చేసుకునే పూజల వలన తొందరగా వారి మనోభీష్టాలు అయితే నెరవేరుతాయి. మరైతే ఈ పూజకి మనకి ఎటువంటి ప్రసాదాలు కావాలనేది ముందైతే తెలుసుకుందామండి. అమ్మవారికి ఎంతో ఇష్టమైన పూర్ణం బూరెలు అయితే తయారు చేసుకోవచ్చు. లేదు మాకు రాదు అనుకున్న వారు కనీసం పరమాన్నమైనా కూడా చేసి అమ్మవారికి నివేదించవచ్చు. అమ్మవారికి ప్రత్యేకించి ఆ బియ్యం పిండితో చేసిన అప్పాలు, పరమాన్నం, ఇంకా అలాగే పప్పు బియ్యం పులగం ఇలాంటివన్నీ కూడాను ప్రసాదాలుగా చేసి అమ్మవారికి నైవేద్యంగానైతే పెడతారు. పాలతో తయారు చేసినవి ఏవైనా జున్ను, ఇంకా చలివిడి, చిమ్మిడి ఇలాంటివన్నీ కూడాను నైవేద్యంగానైతే మనము అమ్మవారికి సమర్పించుకోవచ్చు. మరైతే ఇందులోని నువ్వులు అయితే మనం తినకూడదు, అలాగే వండిన పదార్థాలు తినకూడదు అని అంటారు. ఎందుకు అనంటే ఉప్పు నూనె తగిలినవేవి కూడాను ఆ రోజు అయితే తినకూడదు. మరి ఏం తినాలి అని అంటే ఆ రోజు పొద్దున్నంతా కూడా ఉపవాస దీక్షలోనైతే ఉండాలి. సాయంత్రము మనం పళ్ళునైతే తీసుకోవచ్చు. పాలు, పళ్ళు ఇలాంటివి తాగవచ్చు, తినవచ్చు. అంతేగాని నూనెతో చేసినవి, వండినవి మాత్రము తీసుకోకూడదు. అలాగే తల చిక్కులు దువ్వుకోవడం, తల దువ్వుకోవడం ఈ పని అయితే చేయకూడదండి. ఆ రోజు తెల్లవారుజామునే నిద్ర లేచి శుచి అయిన తర్వాత మనము అమ్మవారిని చక్కగాను పీఠంపై పెట్టుకొని ధాన్యం పోసి దానిపైన కలసం పెట్టుకొని కలసంలోని నీళ్లు వేసుకొని అందులో పసుపు కుంకుమ ఆ వేసి పెడతారు కొంతమంది. నేనైతే రూపాయి బిళ్ళ ఇంకా అలాగే ఆ పోక చెక్క అంటారు కదండి, ఈ పోక చెక్కను అయితే పెట్టుకోవాలి. ప్రత్యేకించి అమ్మవారికి ఈ రకంగాను పైన కలసం పైన కొబ్బరికాయను పెట్టి మనము జాకెట్ ముక్క ఏ విధంగా వరలక్ష్మి వ్రతానికి చుట్టు పెడతామో అదే విధంగా జాకెట్ ముక్క, గాజులు ఇలా అన్ని కూడా అలంకరించుకొని అమ్మవారి చిత్రపటాన్ని అక్కడైతే పెట్టి పూజనైతే ప్రారంభించుకోవాలి. మరి పూజా కథ విధానం అంతా కూడాను నేను ఆ ముందు వీడియోలోనైతే చెప్పాను. ఎవరైనా చూడనట్లయితే డిస్క్రిప్షన్ బాక్స్ లోనైతే ఇస్తాను, అక్కడికి వెళ్ళి చూడండి.
ఇకపోతే మరొక నియమం ఏంటి అని అంటే ఆ రోజు మాంసం ఇలాంటివి ఏవి కూడా ముట్టుకోకూడదు, బ్రహ్మచర్యం పాటించాలి, కిందనే పడుకోవాలి, తలగడ కూడా వేసుకోకూడదండి. మరి ఈ రకంగానైతే ఉంటుంది. కిందన పడుకోవడం అంటే చాప వేసుకొని పడుకోవచ్చు. కొంతమందికి బాగోదు కాబట్టి అలాంటి వారు ఆ ఫోల్డబుల్ మ్యాట్రెస్ ఉంటుంది కదా, దాని మీదైనా పడుకోవచ్చు, ఎటువంటి ప్రాబ్లం అయితే లేదు. ఈ విధంగానైతే చేసుకోవాలి. మరి నియమాలన్నీ భయపడిపోతున్న వాళ్ళకి నేను చాలా సులువుగా మనం చేసుకోదగ్గ విధంగానైతే చెప్పాను. అలాగే ఆ తిండి విషయానికి వస్తే మేము పళ్ళు పాలు తాగి ఉండలేమో అనుకున్న వారు పచ్చి చలివిడి చేసుకొని ఆ పచ్చి చలివిడి వడపప్పు కూడా తినవచ్చు. ఉప్పు తగలకుండా చూసుకోండి, నూనె ఉప్పు తగలకూడదు. అలాగే ఆ రోజు ఏది పడితే అది మీ చేతుల ద్వారా మరొకరికి ఇవ్వడం, గుమ్మాలు దాటించి ఇవ్వడం ఇలాంటివి అయితే చేయకూడదు. ముఖ్యంగా పెరుగు పాలు లాంటివి సాయంత్ర సమయాల్లో ఎవరికి ఇవ్వకూడదు. మరి అలాగే కొంతమంది మజ్జిగ తాగొచ్చా అని అడుగుతారు. మజ్జిగ అనేది అసలు ముట్టుకోకూడదు. మజ్జిగ పెరుగు అస్సలు తినకూడదండి ఆ రోజు. రాత్రి సమయంలో అసలు వాటి కాసే చూడకూడదు. మరి ఇవి అండి నియమాలన్నీ కూడాను. అలాగే కొంతమంది ఏంటి అని అంటే బూడిద గుమ్మడికాయ కావచ్చు, తీపి గుమ్మడికాయ కావచ్చు, లక్షవారాలు కోస్తూ ఉంటారు కదా, అది కూర కోసమనో దేనికోసమనో అలాంటివి అయితే చేయకూడదు. అలాంటివి అస్సలు ఇంట్లోనే ఆడవాళ్ళు చేస్తే మంచిది కాదు. మరి ఎటువంటి వస్త్రాన్ని వేసుకోవాలి? నలుపు కాకుండా, నీలం కాకుండా, పసుపు, ఎరుపు, తెలుపు లాంటి వస్త్రాలని మనం ధరించుకుంటే చాలా మంచిది. ఇది ముఖ్యంగా ఆడపిల్లలకి సంబంధించినది. ఇంట్లో ఆడపిల్లల్ని తిట్టడం గాని కొట్టడం గాని వంటి పనులైతే మానుకోండి. అలాగే పిల్లలు ఎవరినైనా కూడాను అందరినీ ఒకే విధంగానైతే చూడాలి. ఎటువంటి వ్యత్యాసం అయితే చూపించకూడదు. మన పిల్ల పరాయి పిల్ల అనే వ్యత్యాసం అయితే అస్సలు చూపకూడదు. ఇంటికి ఎవరైనా వస్తే ప్రసాదం పెడతారు కదా, మరి అలా ప్రసాదం పెట్టేటప్పుడు వారు అది పట్టుకొని వెళ్లకుండా మీ ఇంట్లోనే కూర్చొని తినేటట్టు చెయ్యండి. ఇంటిని ఒంటిని శుచిగా ఉంచుకొని మనసులోని ఎటువంటి కల్మషం లేకుండా ఉంటూ ఎవరిని కూడా తిట్టకుండా దూషించకుండా మనం ప్రశాంతంగానైతే ఉండాలి ఆ రోజు. మరి అలా ఉన్నట్లయితే తప్పకుండా ఆ తల్లి అనుగ్రహం మన పైన అయితే ఉంటుంది. సాయంత్రం సమయాల్లో సంధ్యాదీపం పెట్టిన తర్వాత ఎవరింటికి కూడా వెళ్ళకూడదు. ఎవరైనా ఇంటికి వస్తే ముత్తైదువుగా భావించి వాళ్ళకి తాంబూలం ఇచ్చి సత్కరించి బొట్టు పెట్టి సాగనంపండి. ముందు రోజే అంటే బుధవారం రోజే మనం ఇంటిని శుభ్రపరచుకోవాలి. అంటే దేవుడి గది ఇంకా అలాగే ముందున వెనకతల ఉన్న గుమ్మాలకి చక్కగాను పసుపు రాసి బొట్లు పెట్టుకోవాలి. ఇంటి ముందు ఉన్న గుమ్మం దగ్గర జేగురు మట్టితో గాని లేదు అని అంటే పసుపుతో గాని పేడతో గాని అలుక్కొని అమ్మవారి పాదాలు గల ముగ్గులనైతే తప్పనిసరిగా ఈ పూజలోనైతే వేసుకోవాలి. అమ్మవారి పాదాల ముగ్గుల్ని మనము ఆ వరిపిండితోనైతే వేసుకోవాలి. పర్ఫెక్ట్ గా అమ్మవారి పాదాల ముగ్గులు వేసుకోలేము అనుకున్న వారు స్టెన్సిల్ ను ఉపయోగించి అమ్మవారి పాదాల ముగ్గులను అయితే వేసుకోవచ్చు. మరి ఈ వీడియో మీ అందరికీ కూడా ఉపయోగపడుతుందనే అనుకుంటున్నాను. మరి నచ్చితే తప్పకుండా ఒక లైక్ అయితే వేయండి. రేపటి రోజున మరొక సరికొత్త వీడియోతోని మీ ముందుకైతే వచ్చేస్తాను. అంతవరకు స్వస్తి.